హింస అన్న మాటకు అర్థం ఏమిటో తెలుసా? నీ కంటికి నదరగా ఏది కనపడిందో దాన్ని నీదిగా నువ్వు మనసులో అనుభవించడం, అంతే, ఇంకేం కాదు. అవతల వారికి ఒక మంచి ఇల్లుంది, ఆ ఇల్లు నాదైపోతే, ఆ ఇంట్లో నేనుంటే, వాడు ఆ ఇల్లు నాకు అమ్మేసి వెళ్ళిపోయే రోజు వచ్చేస్తే, వాడు నాకు ఆ ఇల్లు ఇచ్చేస్తే, రాసి ఇచ్చేస్తే, నేను ఆ ఇంట్లో ఉంటే ఇక్కడ టీవీ పెట్టుకుంటాను, ఇక్కడ పూజగది పెట్టుకుంటాను అని నువ్వు ఆలోచిస్తే వాడిని సర్వనాశనం చేసి ఆ ఇల్లు నువ్వు ఆక్రమించిన పాపం నీ ఖాతాలో పడిపోతుంది, ఏం అనుమానం లేదు. అది మానసిక హింస. ఎందుకని ఇవాళ ఈ ఆలోచన రేపు ఎవడి కొంపో ముంచి నీ పేరు మీద ఇల్లు రాయించుకోవడానికి ఖచ్చితంగా ప్రణాళిక వస్తుంది. ఒకసారి మనసులో వచ్చిందో అది ఎప్పుడో అమలవుతుంది, అదును చూసి అమలవుతుంది. అసలు అటువంటి ఆలోచన రాకూడదు అంటే మనసుకి చిత్తశుద్ధి అంటారు, సంస్కారం అందాలి. సంస్కారము దేని వలన అందుతుంది? కేవలము శాస్త్రము వలన అందుతుంది. శాస్త్రమును శ్రద్ధతో, శ్రద్ధ అంటే విశ్వాసము, శాస్త్రస్య గురువాక్యస్య సత్యబుద్ధ్యావధారణ, ఇది శాస్త్రద్ధా కథితా సిద్ధి ఇయా వస్తూపలభ్యతే అంటారు శంకర భగవత్పాదులు ఆ భాష్యం చేస్తూ శ్రద్ధ అన్న మాట గురించి. గురువు గారి మాట మీద, శాస్త్రం మీద సత్యమన్న విశ్వాసము ఎవడికి ఉంటుందో వాడు శ్రద్ధ కలిగిన వాడు అని గుర్తు. నీవు శ్రద్ధతో శాస్త్రాన్ని పట్టుకుంటే ఎందుకొచ్చిన పాపం రా నాకు అనుకుంటే నువ్వు మనోహింస చెయ్యవు, మానసిక హింస చెయ్యవు. లేకపోతే ఏమవుతుంది? నీవు లోకంలో ఎవరి గురించి అయినా వాడు సర్వనాశనం అయిపోతే బాగుండు, వాడు ఇలా అయిపోతే బాగుండు అని నువ్వు ఆలోచన చేసిన ఉత్తర క్షణంలో అది మానసికంగా నువ్వు చేసి ఆనందం అనుభవించావు. లేకపోతే నీకు ఆ ఆలోచన ఎందుకు పొటమరించింది అసలు? కాబట్టి నువ్వు చేసినట్లే వేసేస్తారు ఖాతాలో. కాబట్టి మానసికముగా చేసినది అవతల వాడిని ఇబ్బంది పెట్టలేదు కదండి అంటే అది చాలు ఏదో ఒకనాడు చేయడానికి. కాబట్టి మానసిక హింస ఈనాడు చేయకపోయినా ఎప్పుడో చేస్తావు. కాబట్టి మనసుతో చేసుకుంటూ వెళ్ళిపోతూ పైకి నువ్వు ఎంతో మిత్రుడిగా అవతల వారితో మాట్లాడడం కాపట్యము కాదు, చాలా కపటం అది. నువ్వు కడుపులో ఒక ఆలోచన ఉంది నీకు, పైకి వేరొక ఆలోచన ఉంది.
వాళ్ళ అబ్బాయి అంత అందంగా ఉండడమా, వాడంత వృద్ధిలోకి రావడమా, ఎలాగైనా వాడిని పాడు చేసేయాలి, వాళ్ళ అబ్బాయిని సర్వనాశనం చెయ్యాలి అని నువ్వు కక్ష కడుపులో పెట్టుకుని ఆయనతో ఎంతో ప్రేమగా మాట్లాడుతున్నావు. ఆయన నమ్మి మా అబ్బాయిని స్కూల్కి తీసుకెళ్ళవయా, మా అబ్బాయికి కాలేజీకి తీసుకెళ్ళవయా, మీ ఇంట్లో ఉంచుకోవయా 4 రోజులు అంటున్నాడు. నీ మనసులో ఉన్న కుళ్ళు ఆయనకి తెలియదు, కానీ నీ మనసులో ఉన్న కుళ్ళు చూసేవాడు ఉన్నాడా? వాడు అవతల వారి అమాయకత్వానికి ఆయనని రక్షిస్తాడు. నువ్వు చేస్తున్న మానసిక హింసకి ఒకనాడు నిన్ను శిక్షిస్తాడు. కాబట్టి మానసికమైన హింస శాస్త్రం అంగీకరించలేదు. కాయిక హింసలో కొంత భాగాన్ని అంగీకరించింది, తప్పదు కాబట్టి అది 5 యజ్ఞముల చేత పూర్ణ చేసింది, ప్రాయశ్చిత్తం చేయించింది. వాగ్హింస వీలు లేదని చెప్పింది, పరిణతి కలిగిన కొంతమందికే దాన్ని సాధనంగా తీసుకోవడం. మూడవది మానసిక హింస అసలు ఎవరికీ పనికిరాదు, ఎవ్వరికి ఏ కారణానికి పనికిరాదు. నువ్వు అలా మానసికంగా ఇతరులది అనుభవించేయడం అంటూ మొదలు పెడితే ఇక ఆ అనుభవించేయడం అనేటటువంటి విషయంలో ఏ హద్దు ఉండదు. ఇంతకన్నా నీ చెప్పలేని సభాముఖంగా. మీరు ఆలోచించండి నేను అన్న మాటని, ఇప్పుడు అక్కర్లేదు, తీరుబడిగా ఆలోచించండి. ఒకసారి మానసికంగా మీరు ఇతరులకు సంబంధించినవి వాడేసుకోవడం అలవాటు చేసేసుకుంటే మానసికంగా మీరు దేన్నైనా అనుభవించేసేయచ్చు. పైకి చాలా గొప్పవాళ్లే ఉండొచ్చు, లోపలి పాపాలు ఎవరికి తెలియవు, పరమేశ్వరుడికి తెలుసు. ఆయన ఊరుకుంటాడా? పైకి పుణ్యాత్ముడిలా కనపడుతున్నావు, లోపల పుచ్చిపోయి ఉన్నావు. ఎంత హింసతో ఉంది పాపం. దీనికి ఈశ్వరుడు ఏదో ఒకనాడు గుణపాఠం చెప్పడా? ఇది ఊరుకుంటాడా? పైకి కర్మ సక్రమంగా చేస్తున్నానంటే సరిపోతుందా? మనస్సు శుద్ధిగా ఉండక్కర్లేదా? దీని మానసిక హింస ఎవరికీ అంగీకరించలేని శాస్త్రం. ఏ ఆశ్రమంలో ఉన్నవాడు ఎవరూ చేయడానికి వీల్లేదు ఇది. వాగ్హింస కఠినంగా మాట్లాడి వ్యవస్థ దిద్దడానికి అంగీకరించారు పరిణతి కలిగిన వారికి. మానసిక హింస అసలు ఎవరి విషయంలోనూ శాస్త్రం అంగీకరించాల, కుదరదు. నువ్వు అలా హింస చేయడాన్ని మేము అంగీకరించాం అంటే ఎంత జాగ్రత్తగా అసలు శాస్త్రాలన్నీ ఎప్పుడు మాట్లాడినా మనస్సుని శుద్ధి చేయడం, చిత్తాన్ని శుద్ధిగా ఉంచుకోవడం గురించే అంత పెద్ద పీట వేసి మాట్లాడాయి. కాబట్టి 3 రకములైన హింస. ఇప్పుడు మీరు నన్ను ఒక ప్రశ్న వేస్తారు, నాకు తెలుసు, బాగుందండి, మనం సాధన చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాం. ఇప్పుడు ఒక వ్యక్తి అటువంటి హింసా ప్రవృత్తితో ఉన్నవాడు అని మనకి తెలిసింది, అప్పుడు మనం ఎలా ఉండాలి?
అంటే శాస్త్రం అంది, అతన్ని దిద్దవలసిన పూచి నీకు లేకపోతే, ఆ కర్తవ్యం నీకు లేకపోతే, ఇప్పుడు నా శిష్యుడు దారి తప్పుతున్నాడు అనుకోండి, నా శిష్యుణ్ణి దారిలోకి తీసుకురావలసిన కర్తవ్యం నా మీద ఉంది, అప్పుడు నేను పూనుకోవాలి. ఒక కొడుకు పాడైతే తండ్రి పూనుకోవాలి, ఒక కూతురు దారి తప్పుతుంటే తల్లి పూనుకోవాలి, ఒక పిల్లవాడు దారి తప్పుతుంటే ఉపాధ్యాయుడు పూనుకోవాలి, రాజ్యంలోని పౌరులు దారి తప్పితే ప్రభువు జోక్యం చేసుకోవాలి. నాకు సంబంధం లేని వ్యక్తి హింసాత్మక ప్రవృత్తితో విశృంఖలత్వంతో ఉంటే నేను ఎలా ఉండాలని అడిగారు. అప్పుడు వాడు అలా ఉండకూడదు కాబట్టి వాడు పాడైపోవాలని నేను అనుకోవచ్చా? అలా అనుకుంటే మానసిక హింస కాకుండా ఉంటుందా అని అడిగారు. అలా నువ్వు అనుకోవడానికి వీలు లేదన్నారు. ఎందుకని? మానసిక హింసకి ఎటు నుంచి దారి ఇవ్వాల, తలుపులు మూసేశారు. నువ్వు అలా అనుకోకూడదు. మరి నేనేమనుకోవాలి అప్పుడు అంటే, నాకు ఇంకా మనవలు లేరు, వస్తారు తొందరలో. మనవడు కరెంటు పోయింది, ఓ కొవ్వొత్తి పెట్టారు, కొవ్వొత్తి వెలుగుతోంది. వాడికి ఏం తెలుసు? నేనేదో రామాయణం భారతం భాగవతం అన్నీ అక్కడ పెట్టుకుని ఏదో చదువుకుంటూ చదువుకుంటూ మధ్యలో లేచి ఎక్కడికో వెళ్ళాను, ఎవరో వస్తే. అసలే చీకటిగా ఉంది, కొవ్వొత్తి వెలుగుతోంది, వాళ్ళ అమ్మమ్మ లోపల ఏదో పని చేసుకుంటోంది. వీడు ఆడుకుంటూ ఆడుకుంటూ మనవడు ఆ కొవ్వొత్తి చేత్తో పట్టుకుని ఆ పెట్టిన కొవ్వొత్తి తీసేసి, ఎంత పెద్ద కొవ్వొత్తి తీయడానికి పెద్ద బలం ఉండాలేమిటి, తీసి వాడికి ఏం తెలుసు, దాన్ని తీసి పుస్తకాల మీద పెట్టాడు. అది రామాయణం, అది భాగవతం, అది భారతం. అవి ఆ కాగితాలు అగ్ని జ్వాలకి అంటుకుంటున్నాయి. వాళ్ళ అమ్మమ్మ పరిగెత్తుకొచ్చి నీళ్లు పోసి, ఆర్పి ఎంత పని చేసావురా, మీ తాతకి ప్రాణం రావి, వాటి మీద అగ్నిహోత్రం పడేశావు, నీకు బుద్ధుందిరా అంది. ఈలోగా నేను వచ్చాను, ఏమైంది? ఏమంటే వీడు తీసుకెళ్ళి కొవ్వొత్తి దాని మీద పారేశాడండి అంది. రామాయణ భారత భాగవతాలు నాకు ప్రాణమైనా దాని మీద నా మనవడు కొవ్వొత్తి పారేస్తే నేను వాడిని చావ కొట్టేస్తానా? కొట్టను. ఏమంటాను? వాడికి ఏం తెలిసే? వాడికి రామాయణం తెలుసా, భారతం తెలుసా, భాగవతం తెలుసా? వాడు చంటివాడు, వాడికి కొవ్వొత్తి ఇంకా నయం, వాడి దాని మీద పడేశాడు. వాడి మీద పడేసుకుని ఉంటే, వాడి అందుబాటులో ఉంచకండి కొవ్వొత్తులవి, ఎక్కడ పడితే అక్కడ పెట్టకండి, కాస్త ఎత్తైన దాని మీద పెట్టండి. అలా ఎందుకు కింద పెట్టారు అంటాను. ఇప్పుడు వాడు పరిణతి లేని వాడు, వాడికి పరిణతి లేదు, లేని కారణం చేత వాడు అలా చేస్తున్నాడు. అందుకని వాడికి అందకుండా ఉండుగాక. వాడు ఒకనాడు పెద్దవాడైన తర్వాత తెలుసుకుంటాడు, అప్పుడు వాడు సంస్కరింపబడతాడు అని నేను వాడి మీద ప్రేమతో ఉదారుడనైనట్టు ఉదాసీనుడనైనట్టు దిద్దవలసిన కర్తవ్యం నీది కాకపోతే నువ్వు ఉదాసీనుడవై ఉండు ప్రేమతో. వాడు దిద్దబడాలి, వాడికి ఈశ్వరానుగ్రహం కలగాలి, వాడు ఆ హింసా మార్గం నుండి బయటికి రావాలి అని అను తప్ప వాడు సర్వనాశనం అవ్వాలని నువ్వు అనకు. నీకెందుకు, నీదా కర్తవ్యం? అలా నువ్వంటే వాడు సర్వనాశనం అవ్వాలని అధికారం లేకుండా అన్నావు కాబట్టి నీకు మానసిక హింసా పాపం నీ ఖాతాలో వేస్తారు.
అంత గమ్మత్తుగా మాట్లాడిందండి శాస్త్రం. ఎందుచేత అంటే ఎవరికి ఆకలేసిందో వాడన్నం తినాలి. ఇప్పుడు నేను చెప్తున్నది సభాముఖంగా చెప్తూ ఉండవచ్చు, కానీ అన్వయం అయ్యేది ఎవరికి వారికే అన్వయం. సభలో ఎవరికి వారే ధర్మ మార్గంలో ప్రవర్తించడానికి హేతువు కావలసి వచ్చినప్పుడు మార్గం ఇలా వినా ఇంకొకలా ఉండదు. అందుకే ఋషులు అంత జాగ్రత్తగా మాట్లాడతారు, అంత జాగ్రత్తగా వేదం మాట్లాడుతుంది, అంత జాగ్రత్తగా ధర్మశాస్త్రాలు మాట్లాడతాయి, స్మృతులు మాట్లాడతాయి. కాబట్టి ఇలా ఉండగలిగిన నాడు నీవు హింస చేసిన వాడవు కావు, అహింసావ్రతమును పట్టిన వాడవు. ఇప్పుడు ఈ అహింస అన్నది ఒకనాడు పూజా మందిరంలో నువ్వు కూర్చుంటే నీ దగ్గర ఉన్నటువంటి పరిమితమైన పువ్వు కాదిది. అది ఒక ఋతువులో దొరికే పువ్వే, ఇంకొక ఋతువులో దొరకదు అనుకోవడానికి వసంత ఋతువులో వస్తుంది మల్లె పువ్వు, ఆ తర్వాత ఉండదు. అలా కాదు, మల్లెపూలు తెచ్చినా ఇన్ని తేగలవు, పూజ ఎంతసేపు చేస్తూ ఉండగలవు? కొంతసేపు చేయగలవు, గంట చేయగలవు, 2 గంటలు చేయగలవు, 3 గంటలు చేయగలవు, ఒక రోజంతా చేయగలవు, వారం రోజులు చేయగలవు. తర్వాత నీ పని మీద నువ్వు ఉండాలా? ఎప్పుడో అప్పుడు నువ్వు ఆ పువ్వులతో పూజ మాని బయటికి రావాలా? ఈ పువ్వు చేతిలో ఉన్నవాడు నిరంతరం విష్ణువుని పూజిస్తూనే ఉన్నాడు అన్నాడు. నిరంతర పూజ చేస్తూనే ఉంటాడు. పైగా ఈ పువ్వుతో పూజ చేసిన వాడెవడో వాడే విష్ణువుకి ప్రీతిపాత్రుడు, విష్ణువు సంతోషిస్తాడు. ఎందుకని? బాహ్య పూజ నుండి ఒక గుణాన్ని పువ్వుగా మార్చి ఈశ్వరుణ్ణి పూజిస్తున్నాడు. ఇప్పుడు ఈ అహింస ప్రథమం పుష్పం, ఈ పుష్పము చేత పూజ ప్రారంభించిన వాడు జీవితంలో ఎప్పుడూ అన్వయం చేసుకుంటూనే ఉంటాడు. ఇలా అన్వయం చేసుకుంటూ ప్రతివాడు ఉన్నాడు అనుకోండి, జనుల సంఘాతమే కదూ సమాజము అంటే. అప్పుడు సమాజమంతా ఎంత ధార్మికమైనటువంటి స్థితిలో పరిఢవిల్లుతుంది, ఎంత శాంతియుతంగా ఉంటుంది, ఎంత సుఖప్రదమై అందరూ శాంతికారకులై అందరూ శాంతిని పొందిన వారై ఉంటారు. అటువంటి స్థితికి హేతు అయింది కాబట్టి ఈశ్వర పూజ అంటే ఒక విగ్రహానికి చేసిన పూజ కాదు. భాగవతం చేస్తూ పోతన గారు అంటారు, పరహితము చేయునెవ్వడు పరమహితుండగును భూత పంచకమునకున్, పరహితమే పరమధర్మము పరహితునకు ఎదురు లేదు పర్వేందుముఖి. అసలు నిజమైనటువంటి పూజ అంటే పరహితమే. ఇతరుల యొక్క హితము కొరకు అంతటా ఈశ్వరుణ్ణి చూసి శాస్త్రము మీద విశ్వాసముతో నువ్వు అలా ప్రవర్తించగలిగిన నాడు నువ్వు అసలు పూజా మందిరాన్ని విడిచిపెట్టిన క్షణమే లేదు. నువ్వు ఎప్పుడూ పూజా మందిరంలోనే ఉన్నావు. ఎప్పుడూ నువ్వు పూజా మందిరంలో ఉండి ఈ గుణమనేటటువంటి పువ్వుతో పూజ చేస్తూ ఉంటావు కనుక విష్ణువునకు ప్రీతిపాత్రుడవైనావు. కాదు, మీకు ఇంకొక రహస్యం చెప్పనా? ఈ ఒక్క గుణం ఈశ్వరునిలో చేరిపోవడానికి కారణమైపోతుంది. ఎందుచేత అంటే ఇది శాంతికి కారణమవుతుంది. అహింస ఎక్కడుందో అక్కడ శాంతి. అందుకే మనకి శాస్త్రంలో ఒక మాట ఉంది, దాన్ని అనుషంగిక ప్రయోజనము అంటారు. అనుషంగిక ప్రయోజనము అంటే ప్రధానమైన ప్రయోజనం ఒకటైతే అనుకోకుండా ఓ ప్రయోజనం జరుగుతుంది. ఏదో నేను మా దూడను పట్టుకుందామని పరిగెడుతున్నాను, మా దూడని పట్టుకుందామని పరిగెడితే ఆ దూడ గుళ్ళోకి పరిగెత్తింది. ఆ దూడ గుళ్ళోకి పరిగెడితే ఆ దూడ దేవాలయం చుట్టూ పరిగెత్తింది. నేను దేవాలయం చుట్టూ పరిగెత్తాను, దూడ బయటకు వచ్చింది, నేను బయటకు వచ్చేసాను. దూడని పట్టుకుందామని పరిగెత్తడం నా ప్రధాన ప్రయోజనం, కానీ దూడని పట్టుకుందామని గుడి చుట్టూ పరిగెత్తడంలో ప్రదక్షిణ పుణ్యం అనుషంగిక ప్రయోజనం, అవాంతర ప్రయోజనము అంటారు. అహింస అనేటటువంటి పువ్వుతో పూజ చెయ్యడం ప్రారంభం చెయ్యగా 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 చిట్ట చివరికి ఏమవుతుందంటే ఇదే తపస్సు కింద మారిపోతుంది. తపస్సు అంటే ఎక్కడో కూర్చోవడం అని కాదు, ప్రతిదీ ఏదైనా సరే శాస్త్రీయముగా ఒక దాన్ని పట్టుకుని దాని మీద నిష్ఠతో నిలబడగలిగితే అదే తపస్సు. శృణ్వం తపః, వినడం తపస్సు. ఎందుకు తపస్సు అయింది అంటే ఎంతో శ్రద్ధాభక్తులతో మీరు ఒక విషయాన్ని దృష్టి కేంద్రీకరించి వింటున్నారు, ఇక ఏ ఇతర విషయం మీద మీ దృష్టి లేదప్పుడు. అదే విషయం మీద దృష్టి పెట్టి 2 గంటల పాటు విన్న కారణం చేత మీరు 2 గంటలు తపస్సు చేశారు అని వేస్తారు. మరి భాగవతం విన్న పరీక్షిత్తు మోక్షానికి ఎందుకు వెళ్ళాడు? తపస్సు అయింది కాబట్టి. అహింసా గుణము చేత పూజ తపస్సు అవుతుంది. తపస్సు అయితే ఏమవుతుంది అంటే ఒక ప్రాణిని చెనకడం అన్నది లేని అహింసావ్రతం పాటించిన వాడు ఎవరున్నాడో అహింసా ప్రతిష్టాయాం, ఎక్కడ అహింస ప్రతిష్ట అయినదో అక్కడ ఒక అవాంతర ప్రయోజనము జరుగుతుంది. ఆ వ్యక్తి వెళ్ళిపోవచ్చు కాలగతి యందు, కానీ అక్కడ ఒక విచిత్రమైనటువంటి స్థితి ఏర్పడి నిలబడిపోతున్నటువంటి మహాపురుషుడు ఒకడు ఉన్నాడు అని. తత్సన్నిధౌ వైరత్యాగ, ఆయన అహింసావ్రతాన్ని పట్టుకుని ఉండిపోయినవాడు కదూ. ఆయన కొంతకాలం అక్కడ ఉండి ఆయన శరీరాన్ని విడిచిపెట్టిన కారణం చేత ప్రకృతిలో ఒకదానికొకటి పుట్టుకతో శత్రుత్వం, అవి ఒకదానికొకటి అపకారం చేసుకోలేదు, పుట్టుకతో వాటికి ఒకదాని మీద ఒకటి శత్రుత్వం అంతే. ఒక పాము ఉంది, ఓ కప్ప ఉంది, కప్పకి పాముకి తగదా ఏం లేదు, కానీ కప్ప కనబడితే పాము మింగేస్తుంది. కప్పకి పాముకి పడదు, ఎలుకకి పిల్లికి పడదు, పెద్ద పులికి జింకకి పడదు, ముంగిసకి పాముకి పడదు, నెమలికి పాముకి పడదు. కానీ ఒక మహాత్ముడు ఉన్నాడు, ఆయన లోపల ఈ పువ్వు పట్టుకుని ఉన్నవాడు. ఆయన కొంతకాలం శరీరంతో ఉండి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయాడని గుర్తేమిటో తెలుసా? ఆయన తపశ్శక్తిని బట్టి ఆయన ఉన్న భూమి మీద అక్కడ పరస్పర విరుద్ధమైన ప్రాణులు కలుసుకుంటే ఒకదాన్నొకటి చెనకవు.
అది తత్సన్నిధౌ వైరత్యాగ, సహజ సిద్ధమైన వైరాన్ని మరిచిపోతాయి. అందుకుని వచ్చింది శృంగగిరి పీఠం. శంకర భగవత్పాదులు మహాపురుషులు, జగద్గురువులు, కారణజన్ములు, అపర శివావతారులు కనుక వారు శృంగగిరి వైపుకి నడిచి వెడుతున్నప్పుడు ఆ పెద్ద కప్ప గుడ్లు పెడుతూ అది ఎండకి ఇంకా దూకడం కూడా మరిచిపోయి శోషించిపోయినప్పుడు ఒక నాగుపాము వచ్చి దానికి గొడుగులా పడగపట్టింది. శంకర భగవత్పాదులు చూశారు. ఇప్పటికీ శృంగేరిలో తుంగానది స్నానానికి వెళ్లే చోట ఉంటుంది ఆ కప్పకి పాము పడగపట్టిన ప్రదేశం, చిన్న గుడిలా కట్టారు అక్కడ. వెంటనే శంకర భగవత్పాదులు ఆగి చూశారు. హో, ఇక్కడ ఎవరో ఒక మహాపురుషుడు అహింసావ్రతంతో తపస్సు చేశాడు, ఎవరు అని దివ్య దృష్టితో చూశారు. ఋష్యశృంగ మహర్షి తపస్సు చేసినటువంటి ప్రదేశం. ఇంత గొప్ప ప్రదేశం కనుక నేను ఇక్కడ శంకర భగవత్పాదుల యొక్క ఒక పీఠాన్ని పెడతాను అని చెప్పి సార్వభౌమ పీఠమైనటువంటి శృంగగిరి పీఠాన్ని శంకర భగవత్పాదులు అక్కడే స్థాపించారు. అక్కడొచ్చింది పీఠం. అలాగే మీరు ఇప్పటికీ చూడండి, భగవాన్ రమణుల యొక్క ఆశ్రమం ఉంది. నేను మొన్ననే వెళ్ళొచ్చాను. రమణుల ఆశ్రమానికి వెళ్ళి మీరు ఎడితే నెమళ్ళు క్రేంఖణం చేస్తుంటాయి, కుక్కలు అక్కడే తిరుగుతుంటాయి. ఒక్క కుక్క భౌ అని నెమలి మీద పడదు, నెమలి కుక్క మీద పడదు. నా స్నేహితుడు ఈ మధ్యనే వెళ్ళాడు. వెళ్ళి ఓ చెట్టు కింద నించున్నాడు. కొంచెం చీకటి పడే వేళ, ప్రదోష వేళ. అతను చెట్టు కింద నిలబడి ఉండగా ఏదో చల్లగా కాళ్ళకి తగిలింది. ఏమిటని ఇలా కిందకి చూశాడు. ఓ పెద్ద పాము ఒకటి అతని కాళ్ల మించి ఒక 5 నిమిషాల సేపు పాకుతూ వెళ్ళింది. అతని పాదాల మించి పాకుతూ వెళ్ళిపోయింది తప్ప అతన్ని చెనకలేదు. ఎన్నో పాములు తిరుగుతూ ఉంటాయి, ఒక్క పాముని ఒక్క నెమలి చెనకదు.